అమ్మా, శివరాత్రి అంటే ఏం చేస్తారు?
శివరాత్రి అంటే శివుని రాత్రి అని అర్థం. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. దీనిని ప్రత్యేకంగా మహాశివరాత్రి అని పిలుస్తారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. మహాశివరాత్రి రోజున భగవాన్ శివుడు పార్వతీదేవితో వివాహం చేసుకున్నాడని, అలాగే శివుడు లింగ స్వరూపంలో అవతరించాడని విశ్వసిస్తారు.
శివరాత్రి కథలు చెప్పు అమ్మా.
సముద్ర మథన కథ. సముద్ర మథనం సమయంలో హాలాహలం అనే మహావిషం బయటకు వచ్చింది. అది లోకాలన్నింటికీ హానికరం కాబట్టి దేవతలు, రాక్షసులు భయపడారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని పానం చేశాడు. విషం ప్రభావంతో ఆయన కంఠం నీలముగా మారింది. అందువల్ల శివుడు నీలకంఠుడు అని పిలవబడుతాడు. శివపార్వతుల వివాహం. ఈ రోజున భగవాన్ శివుడు పార్వతీదేవితో వివాహం చేసుకున్నాడని కథ. శక్తి తత్వం పార్వతి మరియు శివతత్వం శివుడు కలయిక ఈ విశ్వంలో సమతుల్యతను కల్పిస్తుందని నమ్మకం. హంటర్ కథ. శివ భక్తుడు ఒక హంటర్, వేటగాడు. ఒకసారి అడవిలో దారి తప్పి శివలింగం కింద ఉన్న వృక్షం మీద రాత్రంతా ఉనికిలో ఉండాల్సి వచ్చింది. ఆకులు రాల్చడంతో శివలింగానికి బిల్వపత్రాలు అర్చించినట్లు అయింది. అతనికి తెలియకుండానే శివరాత్రి వ్రతం చేసినట్లయింది. పాపాలు తొలగి అతను ముక్తి పొందాడు.
శివరాత్రి గురించి ఇంకా వినాలని ఉంది అమ్మ. అమ్మ, శివరాత్రి పూజ ఎలా చేస్తారు?
ఉపవాసం. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. కొంతమంది నీరు కూడా తీసుకోరు. కొన్ని ప్రాంతాల్లో పండ్లు, పాలు తీసుకుంటూ వ్రతం చేస్తారు. అభిషేకం. శివలింగానికి పాలు, నీరు, తేనె, పసుపు, కుంకుమ, ఇష్ట పుష్పాలతో అభిషేకం చేస్తారు. బిల్వపత్రాలు, మారేడు ఆకులు అత్యంత ప్రాముఖ్యత కలిగినవి. జాగారం. రాత్రంతా జాగారం చేస్తూ శివ భజనలు, శ్లోకాలు, శివ పురాణ పారాయణం చేస్తారు. ధ్యానం మరియు జపం. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వలన మనసుకు శాంతి, ఆధ్యాత్మిక శక్తి పొందుతారు. శివరాత్రి రోజున భూమి మీద ప్రత్యేకమైన శక్తి తరంగాలు వస్తాయని నమ్మకం ఉంది. ఉపవాసం మరియు ధ్యానం చేయడం వలన శరీరం డిటాక్స్ అవుతుంది. రాత్రి జాగారం వల్ల శరీరం మరియు మనస్సు రిజువనేట్ అవుతాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.